RRR world wide hit గా నిలవడంతో రామ్ చరణ్ కెరీర్ గ్రాఫ్ అమాంతం పైకెగిసింది. పాన్ ఇండియా స్టార్ గా పలు ప్రాజెక్టులు క్యూ కట్టే మగధీరతో ఇండస్ట్రీ హిట్ ని కొట్టిన చరణ్ ఆ తర్వాత ఆ రేంజ్ లో హిట్స్ ని అందుకోలేకపోయాడు. రంగస్థలం చిత్రం నటునిగా అతనికి విశేష ప్రశంసలతో పాటు మరో ఇండస్ట్రీ హిట్ ని అందించింది. ప్రస్తుతం శంకర్ డైరెక్షన్ లో RC 15 working title తో మరో పాన్ ఇండియా మూవీని చేస్తున్నాడు. తర్వాత ప్రాజెక్టు కోసం పలువురు ప్రఖ్యాత దర్శకులు చరణ్ తో సంప్రదిస్తున్నారు. వారిలో ప్రముఖంగా వినిపించిన పేరు కన్నడ సినీ రంగంలోని ప్రఖ్యాత దర్శకుడు నర్తన్. ఇప్పటికే రామ్ చరణ్ కి నర్తన్ ఓ కథని వినిపించాడని, ఆ కథ నచ్చడంతో రామ్ చరణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడనే టాక్ వినిపించింది. సడన్ గా దీనికి విరుద్ధమైన ప్రచారం ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో నర్తన్ తన ప్రాజెక్టుని పట్టాలెక్కించబోతున్నాడనే వార్త నెట్టింట హల్చల్ చేస్తోంది. ప్రస్తుతం ఖుషి మూవీ చేస్తున్న విజయ్ నెక్స్ట్ గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్ లో నటించాల్సి ఉంది. ఆ తర్వాత నర్తన్ కాంబోలో చిత్రం తెరకెక్కే అవకాశం ఉంది. ఇంతకీ రామ్ చరణ్ ని కాదనుకుని రౌడీ స్టార్ విజయ్ దేవరకొండతో ప్రాజెక్ట్ చేయడంలో నర్తన్ ఆంతర్యం ఏమిటోనని నెటిజన్స్ తెగ విస్తుపోతున్నారట.